Welcome to K B T E teacher education channel. మనం ఈ క్లాస్లో బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్లో భాగంగా సోషాలజికల్ పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్, విద్యా సామాజిక దృక్పథాలు అనేటువంటి సబ్జెక్ట్ నుంచి విద్యా సరళీకృత విధానాలు అనేటువంటి టాపిక్ గురించి నేర్చుకుందాం. సో ఇక్కడ మనం విద్యా సరళీకృత విధానాలు అని టాపిక్ గురించి నేర్చుకోవడానికంటే ముందు స్వాతంత్రం రాకపూర్వం అసలు మన దేశంలో ఏం జరిగిందో ఒకసారి తెలుసుకుందాం. స్వాతంత్రం రాకపూర్వం, మహమ్మదీయులు రాకముందు మన దేశంలో రాజుల పరిపాలన ఉండేది. సో మీకు ఆల్రెడీ తెలుసు రాజుల పరిపాలన ఎలా ఉంటుంది, ఒక నియంతలాగా ఉంటుంది. అంటే ప్రజల యొక్క ఇష్టాయిష్టాలను పరిగణలోకి తీసుకోకుండా తమకు వచ్చినటువంటి, తమకు నచ్చినటువంటి నిర్ణయాలను బలవంతంగా ప్రజలపైన రుద్దడం అన్నది జరుగుతుంది. సో అదే జరిగింది. అప్పుడు ఏం జరిగింది అంటే విద్యకు సంబంధించినటువంటి సదుపాయాల కల్పన జరగకుండా ఒక నియంతల రాజులు పరిపాలిస్తూ ఆ ప్రభుత్వానికి అంటే ఆ రాజుకు నచ్చినటువంటి నిర్ణయాలను ప్రజలపైన బలవంతంగా రుద్దేవారు. అంటే ఆ సందర్భంలో ఆ రాజుల కాలంలో విద్య అన్నది అందరికీ అందుబాటులో ఉండేది కాదు. ముఖ్యంగా మహిళలు విద్యకు దూరంగా ఉండేది. కేవలం కొన్ని వర్గాలు మాత్రమే, అంటే ఆర్థికంగా ఉన్నటువంటి రాజవంశీయులు, రాజవంశీయులకు దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే విద్య అన్నది అందుబాటులో ఉండేది. సో దానివల్ల చాలా మట్టుకు ఆ రాజ్యములో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విద్యకు దూరంగా ఉండేటువంటి వారు. అంటే తమకు అనుకూలంగా ఉండి రాజులకు అవసరం అనుకున్నటువంటి వాళ్లకు మాత్రమే విద్యా సదుపాయాల్ని కల్పించేటువంటి వారు. ముఖ్యంగా విదేశీ రాజులు, అదేవిధంగా మన దేశంలో ఉన్నటువంటి రాజులు కూడా. మనం అంతకుముందు మాట్లాడుకున్నా కూడా వేదకాలంలో, మనుచరిత్ర సమయంలో, అదేవిధంగా ఈ వేదాలు ఉన్నటువంటి సమయంలో విద్యా వ్యవస్థలో మనకు కేవలం అంటే ఉన్నత వర్గాలు, అంటే మనము జనరల్గా మనం ఆ వర్ణాలు అంటే నాలుగు వర్ణాలు తీసుకున్నప్పుడు బ్రాహ్మణులు, వైశ్యులు, శూద్రులు తీసుకున్నప్పుడు ఆ కాలంలో బ్రాహ్మణులకు, అదేవిధంగా క్షత్రియులకు, వైశ్యులకు మాత్రమే విద్యా వ్యవస్థ అందుబాటులో ఉండేది. శూద్రులకు విద్యా వ్యవస్థ అన్నది అందుబాటులో ఉండేది కాదు. అంటే రాజుల కాలంలో కూడా బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యం, క్షత్రియుల యొక్క ఆధిపత్యం అన్నది ఎక్కువగా ఉండేది. దానివల్లనే చాలా సమస్యలు అప్పుడు రావడం అన్నది జరిగింది. ఇప్పటికి కూడా సమస్యలు కొనసాగుతూనే ఉన్నాయి. సో ఆ తర్వాత అంటే రాజుల తర్వాత మన దేశంలోకి మహమ్మదీయులు రావడం జరిగింది. మీకు ఆల్రెడీ తెలుసు మహమ్మదీయుల యొక్క పరిపాలన ఎలా ఉంటుందో. మహమ్మదీయులు నియంతలా పరిపాలిస్తూ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థల్ని నాశనం చేస్తూ తమకు నచ్చినటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ప్రజలపైన బలవంతంగా రుద్దడం, ప్రజలను వాళ్ళ యొక్క జీవితాలతోటి చెలగాటలాడడం, ఇవన్నీ మహమ్మదీల కాలంలో జరగడం జరిగింది. అంటే ఏ ఒక్క రాజు కూడా ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజల గురించి ఆలోచించేటువంటి వారు కాదు. అంటే మహమ్మదీల కాలంలో కూడా ప్రజలకు విద్యా వ్యవస్థ దూరంగా ఉండేది. ఈవెన్ మహమ్మదీలకు సంబంధించినటువంటి కుటుంబాలలో కూడా స్త్రీలకు విద్య అన్నది దూరంగా ఉండేది. వాళ్ళ హక్కులు పూల పూర్తిగా ఈ మహమ్మదీయ రాజులు, ముస్లిం రాజులు కాలరాసేవారు. సో దానివల్ల మహమ్మదీల కాలంలో కూడా విద్యా వ్యవస్థ అన్నది అంతగా అభివృద్ధి చెందలేదు. ఆ తర్వాత మహమ్మదీలు వెళ్ళిన తర్వాత మన దేశంలోకి ఎవరు వచ్చిండ్రు? బ్రిటిష్ వాళ్ళు వచ్చిండ్రు. సో ఈ బ్రిటిష్ వాళ్ళు కూడా మన దేశంలో విద్యా వ్యవస్థను కొంత వాళ్ళు అభివృద్ధి చేసినప్పటికీ కూడా దాంట్లో కూడా వాళ్ళకు ఒక స్వార్థం ఉండేది. ఏంటా స్వార్థం అంటే, బ్రిటిష్ వాళ్ళు పరిపాలించడానికి కావలసినటువంటి విద్యను మాత్రమే అందుబాటులో ఉంచేవారు. అంటే గుర్తుపెట్టుకోండి, బ్రిటిష్ వాళ్ళ విద్యా వ్యవస్థ కేవలం ఆ బ్రిటిష్ రాజుల కింద, అంటే బ్రిటిష్కు సంబంధించినటువంటి రాజుల కింద పనిచేసేటువంటి గుమాస్తాల కొరకు మాత్రమే విద్యా వ్యవస్థ ఉండేది. సో దానివల్ల మన దేశంలో ఉన్నటువంటి చాలామంది విప్లవకారులు, సంఘ సంస్కర్తలు భారతీయులకు, భారత ప్రజలకు విద్య అందుబాటులో ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో మన దేశంలో కొందరు ఆర్థికంగా బలపడినటువంటి వాళ్ళు భారతదేశ ప్రజల కొరకు కొన్ని విద్యా సంస్థలు ఏర్పాటు చేసినప్పటికీ కూడా బ్రిటిష్ ప్రభుత్వ అధినేతలు వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టడం అన్నది జరిగింది. ఆ ఇబ్బంది వలనే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు బ్రిటిష్ ప్రభుత్వం పైన తిరుగుబాటు చేసి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనం స్వాతంత్రం పొందడం అన్నది జరిగింది. సో ఎప్పుడైతే ఈ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందో, వచ్చిన తర్వాత మన దేశం ఒక సర్వసత్తాక ప్రజాస్వామ్య దేశంగా మనం ప్రకటించుకోవడం అన్నది జరిగింది. సో అలా ప్రకటించుకున్న తర్వాత మన దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత అక్షరాస్యత చాలా తక్కువ, థర్టీ పర్సెంట్ వరకు మాత్రమే లిటరసీ ఉండేది. ఆర్థికంగా, సామాజికంగా పూర్తిగా వెనకబడి ఉన్నా. సో అలాంటి దశలో ప్రజాస్వామ్యయుత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని స ప్రజాస్వామ్యయుత ప్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని పంచవర్ష ప్రణాళికల ద్వారా ప్రభుత్వం ఏం చేసింది, భారతదేశంలో ఉన్నటువంటి ప్రభు ప్రజల్ని అభివృద్ధి చేయాలి అనేటువంటి ఆలోచనతోటి మెల్లమెల్లగా ప్రభుత్వ విద్యా సంస్థల్ని ఏర్పాటు చేయడం, ఆ విద్యా సంస్థలకు కావలసినటువంటి నిధుల్ని అందజేయడం, అదేవిధంగా విద్యా సంస్థల్లో ఉపాధ్యాయుల నియామకం, వాళ్ళకు కావలసినటువంటి సదుపాయాన్ని కల్పించడం. అంటే పాఠశాలకు కావాల్సినటువంటి భవనాల్ని, విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయడం, ఇవన్నీ మెల్లమెల్లగా మనం ప్రారంభించుకోవడం అన్నది జరిగింది. అదేవిధంగా మనకు ఎప్పుడైతే భారతదేశం అన్నది ఒక పెద్ద దేశం, అంటే ఎక్కువ జనాభా ఉన్నటువంటి దేశం, ఇది కేవలం విద్య అన్నది ప్రభుత్వం చేతిలో ఉంటే అందరూ పిల్లలకు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు విద్యా సదుపాయాల్ని కల్పించడం కష్టమవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం తనపైన ఒత్తిడిని తగ్గించుకోవడానికి మెల్లమెల్లగా ప్రైవేటు పాఠశాలల్ని ఏర్పాటు చేసేటువంటి అనుమతిని కల్పించడం, ప్రైవేటు విశ్వవిద్యాలయాల్ని విశ్వవిద్యాలయాల నిర్వహణకు స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి విశ్వవిద్యాలయాల నిర్వహణకు అనుమతి కల్పించడం, ఇవన్నీ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అదేవిధంగా పోటీ ప్రపంచం ఉన్నటువంటి ఇలాంటి ప్రస్తుత విద్యా విధానంలో ఖచ్చితంగా విద్యా వ్యవస్థలో కొన్ని విప్లవాత్మకమైనటువంటి మార్పులు రావాలి. మార్పులు రావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రపంచ దేశాలతో పాటు, అభివృద్ధి చెందినటువంటి దేశాలతో పాటు మన దేశం కూడా ప్రపంచీకరణ వైపు పరిగెత్తాలి, పయనించాల్సినటువంటి ఆవశ్యకత అన్నది ఏర్పడింది. అంటే మన దేశంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ ప్రపంచంలో ఉన్నటువంటి అవసరాలకు అనుగుణమైనటువంటి నాణ్యత ప్రమాణాలు కలిగినటువంటి ఒకవేళ విద్యా సంస్థల్ని ఏర్పాటు చేయలేనప్పుడు మన దేశంలో ఉన్నటువంటి విద్యార్థులు ఇతర దేశాలలో ఉన్నటువంటి విద్యార్థులతో పోటీ పడేటువంటి అవకాశం తగ్గిపోతుంది. ఎప్పుడైతే మన దేశంలో ఉన్నటువంటి విద్యా ప్రమాణాలు తగ్గిపోతాయో అప్పుడు మన దేశంలో ఉన్నటువంటి విద్యార్థులు ఇతర దేశాలకు తరలిపోతారు. అలా తరలిపోయినప్పుడు మన దేశానికి సంబంధించినటువంటి మారక ద్రవ్యం అన్నది ఇతర దేశాలకు వెళ్ళిపోయేటువంటి అవకాశంగా అవకాశం ఉంది. సో దానికి బదులుగా మన దేశంలోనే విద్యా విదేశీ విద్యా సంస్థల్ని అనుమతించినట్లయితే మన దేశంలో ఉన్నటువంటి విద్యా సంస్థలు ఇతర దేశాల విద్యా సంస్థలతో పోటీపడి నాణ్యమైనటువంటి విద్యను అందించేటువంటి అవకాశం అన్నది ఉంటుంది. అదేవిధంగా ఇక్కడి విద్యార్థులు అంటే దీనివల్ల ఇంకో సమస్య కూడా ఉంది. ఎప్పుడైతే ఒక దేశంలో విదేశీ విశ్వవిద్యాలయం ఉంది, మన దేశానికి సంబంధించినటువంటి విశ్వవిద్యాలయం ఉంది, ఈ రెండుటి మధ్య నాణ్యత పరంగా కానీ మౌలిక సదుపాయాల పరంగా కానీ ఏవైనా వ్యత్యాసం ఉన్నట్లయితే మన దేశానికి సంబంధించినటువంటి విద్యార్థులు మన దేశంలో ఉన్నటువంటి విద్యాలయంలో చేరకుండా మన దేశంలో ఉన్నటువంటి విదేశీ విశ్వవిద్యాలయాల్లో చేరేటువంటి అవకాశం అన్నది ఉంది. మళ్ళీ దీనివల్ల ఏమైపోతుంది, మన దేశానికి సంబంధించినటువంటి విద్యాలయాల యొక్క ఉనికి ప్రశ్నార్థకం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మన దేశం ఏం చేయాలి, మన దేశంలోకి ఎప్పుడైతే విదేశీ విశ్వవిద్యాలయాన్ని నువ్వు అనుమతిస్తున్నావో అప్పుడు ఖచ్చితంగా మన దేశంలో ఉన్నటువంటి విద్యా సంస్థల యొక్క నాణ్యతను, మౌలిక సదుపాయాల్ని విదేశీ విశ్వవిద్యాలయాలతో సమానంగా అభివృద్ధి చేసినట్లయితే అప్పుడు మన దేశానికి సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాలు, విద్యా సంస్థలు మన దేశంలో ఉన్నటువంటి ఇతర దేశాలకు సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాలు, విద్యా సంస్థలతో పోటీపడి అభివృద్ధి చెందేటువంటి అవకాశం అన్నది ఉంటుంది. కాబట్టి సరళీకృత విధానాలను అనుసరించే ముందు, ప్రపంచీకరణ వైపు ప్రయాణించే ముందు ఖచ్చితంగా మన దేశానికి సంబంధించినటువంటి విద్యా సంస్థల్ని అభివృద్ధి చేయాలి. వాటిలో మౌలిక సదుపాయాల కల్పన జరగాలి. నాణ్యమైనటువంటి విద్యను అందించాలి. ప్రపంచంలో ఉన్నటువంటి విద్యార్థులతో పోటీ పడేటువంటి విధంగా విద్యార్థుల్ని తయారు చేసినట్లయితే, అలాంటి సంస్థల్ని అభివృద్ధి చేసినట్లయితే ఖచ్చితంగా మన దేశానికి సంబంధించినటువంటి విద్యార్థులు మన దేశంలోనే మన దేశంలో ఉన్నటువంటి విద్యా సంస్థలో చేరి నాణ్యమైనటువంటి విద్యను పొంది ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి విద్యార్థులతో పోటీపడి ఒక గొప్ప స్థానంలోకి వెళ్ళేటువంటి అవకాశం అన్నది ఉంటుంది. సో ఇది విద్య ప్రపంచీకరణ యొక్క ప్రాథమిక సమాచారం. Thank you.